దేవుని నామానికి మహిమ మహిమ కలుగును గాక. ఆత్మీయ తల్లిదండ్రులకు నా వందనాలు, దైవ సేవకులకు నా వందనాలు, చేరుకూడొచ్చిన మీ అందరికీ నా వందనాలు. ఈ ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్లో భాగంగా నేను మీకు ఒక ఆశపడుచున్నాను. నేను మీకు ఒక విషయాన్ని చెప్పాలని ఆశపడుచున్నాను. యేసయ్య పుట్టుక ద్వారా మనకి ఒక విషయాన్ని కనబడుతుంది. యేసయ్య పుట్టుక ద్వారా మనకి సమాధానం కనబడుతుంది. యేసయ్య ఈ లోకంలో పుట్టినప్పుడు దైవ సేవకులు గొర్రెల కాపరులకు తెలిపిరి. ఆ తరువాత యేసయ్య ఆయనకు ఇష్టులై భూమి మీద సమాధానం కలుగునుగాక అని స్తోత్రం చేశారు. యెషయా తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో చివరగా వాడబడిన పదం సమాధానకర్తయగు దేవుడు. ఆ తరువాత ప్రతి బైబిల్లో ప్రతి వచనంలో సమాధానకర్తయగు దేవుడు అని వ్రాయబడుచున్నది. అట్లనే ఆ యేసు ఈ లోకంలో పుట్టినప్పుడు మానవులైన మనకి సమాధానం కలిగి కలుగజేశాడు. ఆ తరువాత అంతేగాక సమాధానం కనబడుతుంది. అట్లాగే నా ద్వారా మీకు సమాధానం కలగబడుతుంది. మనమందరం కూడా తల్లిదండ్రులతో, దైవ సేవకులతో, ప్రతి ఒక్కరితో సమాధానంగా ఉండి ఈ ప్రీ క్రిస్మస్ని సంతోషంగా సెలబ్రేషన్ చేసుకుందాం. సమయం ఇచ్చిన సేవకులకు నా వందనాలు. ఆమె నీ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆత్మీయ తల్లిదండ్రులకు నా వందనములు. ఆహ్వానించబడిన దైవ సేవకులకు నా వందనములు. విశ్వాసులందరికీ నా వందనములు. ఈ ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్స్లో భాగంగా దేవుని పుట్టుకలోని ఒక విషయాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుచున్నాను. అదేమిటంటే, ఈ లోకంలో క్రీస్తు పుట్టుక వెనక దేవుని ప్రేమ కనబడుతుంది. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనంలోను, మొదటి యోహాను నాలుగో అధ్యాయం తొమ్మిది పది వచనంలోను దేవుని ప్రేమ వివరంగా తెలియను. ఆయన ప్రేమ స్వరూపి అని యోహాను తెలియపరుస్తూ ఆ ప్రేమను మన ఎడల చూపించాడు. దేవుడు మనుషులను ప్రేమించిన వారెవ్వరూ ఈ లోకంలో లేరు. దేవుని ప్రేమను గురించి ఇర్మియా గ్రంథంలో ఇలా రాయబడి ఉన్నది. ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం మూడో వచనంలో, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నిజమే, దేవుని ప్రేమ శాశ్వతమైనది. నిన్ను నన్ను మనందరినీ దేవుడు ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమను పొందుకుందాం, దీవించబడదాం. ఈ సమయం ఇచ్చిన దైవ సేవకులకు నా వందనములు. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.